మనం చూసుకున్నట్లయితే గ్యాస్ వినియోగదారులకు సంబంధించి శుభవార్త అయితే రావడం జరిగింది. అంటే శుభవార్త అంటే ముఖ్యంగా కీలక మార్పులు అయితే తీసుకొస్తూ ఉన్నారన్నమాట. సో కీలక మార్పులు ఏం చేయబోతున్నారు, ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పటి వరకు మీరు చూసుకున్నట్లయితే గ్యాస్కి సంబంధించి సో ప్రత్యేకంగా ఒక విధానం అయితే ఏదీ లేదనమాట. ఇప్పుడు మనం ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే ప్రతి దానికి కూడా సంక్షిప్త వివరాలతో దానికి సంబంధించిన లేబుల్ అయితే ఉంటూ ఉన్నాయి ప్రతి దాని మీద కూడా. కానీ గ్యాస్కి సంబంధించి అటువంటి లేబుల్స్ కానీ ఏమీ లేవన్నమాట అసలు దాని గురించి తెలుసుకునేందుకు. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్లు ఉపయోగించే వారికి ఒక కొత్త నిర్ణయం అయితే చేయబోతుంది. కొత్తగా గ్యాస్ సిలిండర్లకు లేబుల్ అయితే పెట్టబోతున్నారు. అంటే క్యూఆర్ కోడ్లు అయితే పెట్టబోతూ ఉన్నారనమాట. సిలిండర్లకు క్యూఆర్ కోడ్. సో మీరు చూసుకున్నట్లయితే సిలిండర్లకు క్యూఆర్ కోడ్ అయితే పెట్టబోతున్నారు. ముఖ్యంగా కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి Piyush Goyal Petroleum and Explosives Safety Organisation ఆదేశించారు. డిపిఐఐజి కింద పనిచేసే పెసో పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ఎక్స్పోజర్స్ చట్టం, పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై నాలుగు పెట్రోలియం చట్టం నిబంధనలకు సంబంధించి నియంత్రించే కీలక బాధ్యతనైతే పర్యవేక్షిస్తోంది. పెసో మంజూరు చేసిన లైసెన్సులు లైసెన్సుల లైసెన్సింగ్ ఫీజులో మహిళా పారిశ్రామికవేత్తలు కూడా ఎనభై శాతం, ఎంఎస్ఎంఈలకు సంబంధించి యాభై శాతం రాయితీ అయితే మంత్రి ప్రకటించారు. గ్యాస్ సిలిండర్లకు సంబంధించి క్యూఆర్ కోడ్ ఇవ్వాలనే ప్రతిపాదన అయితే ఉందని చెప్పారు. గ్యాస్ సిలిండర్ల ముసాయిదాలో చేర్చామని, దీనిపై తుది నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తున్నామని చెప్పి చెప్పారన్నమాట. సో దీన్ని బట్టి మనకి గ్యాస్ సిలిండర్కి సంబంధించి క్యూఆర్ కోడ్ అయితే పెడతారనమాట. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే అది ఎప్పుడు రీఫిల్ చేశారు, సో ఎన్ని రోజులు అయితే అయ్యింది అనేది అయితే మనకి క్లియర్గా డీటెయిల్స్ అయితే తెలిసిపోతాయి అనమాట. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.